నమస్తే. నమస్తే పెద్ద మనిషి, ఎవరు?
మాది ఇక్కడనే మన ఎన్టీపీసే.
ఇంటి పిసా? మరి అటు ఇటు తిరుగుకుంటా అటు ఇటు చూసుకుంటా వస్తాను, ఏం కాలే
అట్లా కాదా, మా కొడుకు ఈ లైన్లో కిరాయికున్నాడు అట్నే. మా వాళ్ళు జారి పడ్డది, కొడుకా కొడుకా అని కలవరిస్తా ఉన్నది. ఎంతమందితో ఫోన్ చేసినా ఎవరితో చెప్పినా కానీ ఆడ అత్తలేడే. ఈ లైన్లో కిరాయికున్నారట, అందుకనే ఇటు చూసుకుంటూ వస్తున్నారు.
నీ?
ఇదే లైన్ అని చెప్పి ఆ పేరు.
మరి మొన్న అయితే వాళ్ళ ఇంట్లో అయితే ఒక ఆయన కనబడ్డాడు. మరి ఏం పని చేస్తాడు? బావి పని చేస్తాడా?
బావి పని నా పని పెట్టించిందే
నీ పని పెట్టిస్తున్నావా? ఆయన పేరేంది?
లచ్చిరెడ్డి.
లచ్చిరెడ్డి మంది అడగలే కానీ ఒక వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాడు. మరి ఆ పిల్లగాళ్ళు అయితే ఇద్దరు ఉన్నారు.
ఒక కొడుకు ఒక బిడ్డ, ఇద్దరు ఉన్నారా? అది ఇక్కడ ఏ పరిధిలో ఉంటుందా?
మరి ఏ గిన్నె ఇదే పక్కనే బండి కానీ.
ఇదేనా? పాపగాడి కొడుకు నేను ఎంత చెప్పినా కానీ ఇంటలేడు. ఎవరు భద్రావు చెప్పినా అందరితో చెప్పినా మీ తల్లి దారి పడ్డదిరా, ఈ దండం పెడతా రారా ఒకసారి చూసిపోరా అంటే ఎవరితో చెప్పినా కానీ వస్తలేడు. ఏం చేయాలి?
ఎందుకు అంత మరి అంత బుద్ధిమంతుడా?
ఏమోనే వాడు మన బాధ ఏందో. అదేమో అద్దే అద్దే అంటే నా కొడుకు కావాలి నా కొడుకు కావాలి తీసుకురా అంటుడు.
తల్లికి కొడుకు మీద ప్రేమ ఉంటుంది, తండ్రి మీద ఉండదు.
ఇక అదే చూస్తున్నా మరి ఆయన ఎంకులాడుకుంటే ఎంకులాడుకు వస్తుంటా.
గీ ఇంట్లో అయితే ఉన్నారు. నర్సనా
ఎవరు ఎవరు పెద్ద మనిషి? ఎవరు ఎవరు కావాలి?
నమస్తేనే
నమస్తే.
మాకు మాది ఎంటి పీసులు ఉంటామా.
ఎవరు? ఏంది మరి ఎండల పడి వస్తానో అంత నిర్వాడి ఎక్కడికి ఎటు పోవాలి?
మా కొడుకు ఈ లైన్లో కిరాయి కుర్రాడు అట్నే, ఆ కొడుకు కావాలి, మా ముసలి జారిపడ్డది.
ఏం పేరు?
లచ్చిరెడ్డి లచ్చిరెడ్డి
లచ్చిరెడ్డి. అర్రే లచ్చిరెడ్డి, ఇద్దరు పిల్లలు.
ఇద్దరు పిల్లలు ఇల్లే ఉంటాడా?
అయితే గిన్నెలే నాకు ఇంట్లో ఉంటాడు. గిన్నెలే గిన్నెలే గిన్నెలే
అన్ననే ఉంటాడు పా,
ఓ లచ్చనా లచ్చిరెడ్డి
ఉన్నాడు దా, ఉన్నాడు దా, ఉన్నాడు దా.
ఉన్నాడా?
ఉన్నాడు పా పాపా.
లచ్చిరెడ్డి
ఆడు పోయిన తర్వాత కోట తాగినట్టుండు పో.
ఓ నాయనా,
లచ్చిరెడ్డి మీ డాడీ వచ్చిండు.
బావి పని చేస్తాడు కదా, తాగి పడవచ్చు.
ఎవరా
ఓ నాయనా లచ్చిరెడ్డి,
ఎవరైనా అమ్మ ఊరు సాలకు
మీ నాయన వచ్చిండు. మీ
ఓ లచ్చిరెడ్డి,
ఏదా ఎవరు?
ఓరి నాయనా ఈయనవునారా?
ఏందే?
మొన్న మీ దోస్తుతో ఫోన్ చేసిరా, అమ్మ వాళ్ళు జారిపడ్డదిరా అని దండ పెడతా, కలవరిస్తుందిరా, ఒక్కసారి రారా అని దండ పెడతా,
ఏడికి వచ్చుడు?
ఇంటికి రా,
ఇంటికెందుకు?
కొడుకా కొడుకని కలవరిస్తుందిరా.
ఎందుకొర కలవరిస్తుంది?
ఇక దానికి అర్థం నేను ఏం చెప్పాలి?
అరే మేము ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళినాక కదా పోరు పెట్టే, మళ్ళీ ఇప్పుడు బయటకు వచ్చినాక కలవరిస్తుంది అన్నవాటివి.
నేనే పోరు పెట్టినరా నిన్ను,
నువ్వు కాదు, నువ్వు మంచిగా నువ్వే అవ్వా.
అవి ఏమనేది నిన్ను?
అవ్వ నా పిల్లలు నిలబడిచిందా?
మన ఇంట్లో పది మంది ఉన్నారు, ఒక్కగాని ఒక కొడుకు.
అరే ఒక్కడు ఇంట్లో ఉండనీయకపోతే మీరేం తల్లిదండ్రులు మళ్ళీ ఎంతో రారా కొడుకు అవ్వ కలవరిస్తాను అంటాను.
కొడుకా గిట్ల మాట్లాడితే నీకు ధర్మం కాదురా, కన్న తల్లిని దూషించద్దురా.
నేనేం దూషిస్తానా? ఇప్పుడు ఈ కసికి కిరాయి ఉండే కర్మ నాకెందుకు పట్టింది?
అరే కిరాయి నువ్వు మనది మూడు అంతస్తుల బిల్డింగ్ ఉన్నది, నీ కిరాయి ఉండాలని నీకు ఏ కర్మ వచ్చిందని ఉన్నావురా?
ఐదు అంతస్తులు ఇంకా రెండు అంతస్తులు గీడ ముందు అబద్ధం ఆడతాను నువ్వు.
నీ పెళ్ళ మాటలు పట్టుకుని వచ్చి కిరాయి ఉంటున్నావు నువ్వు.
ఐదు అంతస్తుల బిల్డింగు, మూడు అంతస్తులు కాదు.
నీ పెళ్ళ మాటలు పట్టుకుని వచ్చి ఇంట్లో కిరాయి ఉంటున్నావు. మరి మూడు అంతస్తుల బిల్డింగురా.
మేము పడతా ఐదు అంతస్తుల బిల్డింగ్ మూడు అంతస్తులు అంటాను నువ్వు.
అట్లా కాదురా, నేను నేను చేసి చేసి బావి పని పెట్టించి నీకు కంపెనీ కోటలు ఇప్పించి అందరం ఒక్క కాడ మనం ఉమ్మడి కుటుంబం లెక్క బతుకుదామంటే మమ్మల్ని వదిలిపెట్టి ఈ బూరి గుడిసెలు వచ్చి కిరాయి కుంటివి.
అరే అంటే మమ్మల్ని నెగలనిచ్చిన మీ ఇంట్లో ఈ కిరాయి కాసి ఉండాల్సిన ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరం నాకేమవుతుంది?
ఇది ఏంద్రా? ఏం చేసిండ్రా? కొడుకన్న మాట ఇదేనారా?
మళ్ళీ వీళ్ళందరి వీళ్ళందరూ జమ నా ఇజ్జత్ ఇస్తామని వచ్చిన ఇక్కడ నన్ను సంతోషంగా నా పిల్లల పిల్లలతో బతకనీయవా?
అరే మీరు సంతోషంగా ఉండాలనే కోరికరా మాకు.
ఇది ఇది సంతోషమేనా? పది మందిని ఎగేసుకొని వచ్చిన ఇక్కడ కూర్చున్నారు వాళ్ళు చూస్తారు.
అరే నాకు ఇల్లు దొరకపోతే వాళ్ళని అడిగినరా.
అంటే నా ఇజ్జత్ మానం పోతుంది. రేపు పొద్దుగాల ఇంట్లోకెళ్ళే కాల్ చేయిస్తాడు ఆయన. అరే నువ్వు గిట్టుకుంటునివి, నీ అబ్బాయిని చక్కగా చూసుకొని నీ ఎందుకురా నువ్వు నీ బాయ్ పని చల్ చూస్తే నువ్వు ఆఫీసర్ లాగా టక్కులు బిక్కులు వేసుకొని తిరుగుతావు, అద్దాలు పెట్టుకుంటావు అని రేపు కూతలు దండాలు తెగుతారు నన్ను.
అరే నేనేం నేను ద్రోహం చేసినా అనరా?
ఆ ద్రోహం ఇప్పుడు నీది ఏంటిది ఇది?
అది మీ తల్లి ఏడుతుందిరా మొత్తం, నా కొడుకు కావాలి.
ఏ పోవా పోటు మాటు నేను వీళ్ళందరూ నన్ను బదలం చేద్దామని చూస్తాను.
అరే రావా ఎట్లా కన్న తల్లి జారి పడ్డది నా కొడుకు. కొడుకా కన్న తల్లి జారి పడ్డది నా కొడుకు. కొడుకా నువ్వు కన్నతో నన్నా చూసి రావారా నా బిడ్డ. కొడుకా
మాయేసినది
కొడుకా మీ తల్లి జారి పడ్డదిరా, కాళ్ళు ఫ్రాక్చర్ అయిందంటరా.
అరే
కొడుకా కొడుకా అని కలవరిస్తుందిరా.
దవాఖాన తీసుకుపోయా, ఇప్పుడు జారి పడితే నేనేం చేస్తా? నా హాస్పిటల్
కొడుకా కలలో నిన్నే కలవరిస్తుంది నా కొడుకా.
ఏ బాబు
కొడుకా కలలో నిన్నే కలవరిస్తుందిరా, కలలో నిన్నే కలవరిస్తుందిరా కొడుకా, కలలో నిన్నే కలవరిస్తుంది నా కొడుకా. నువ్వు కళ్ళతోనన్నా చూసి రావారా నా బిడ్డ.
కొడుకా కలలో కొడుకా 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 అని కలవరిస్తుంది రా. ఒక్కసారి కళ్ళతో చూసి రారా నీ దండం పెడతా.
అరే నాకు దానం ఎందుకయ్యా? నా పెళ్ళాన్ని బోరు వందనీయలేదు, మీరు అక్కడ ఉండనీయలేదు.
ఎంత పాప కొడుకురా వాడు.
ఇప్పుడు వచ్చి పది మంది ముందు దండం పెడితే నన్ను లంగం చేస్తా, నన్ను దోషి చేస్తా అని చూస్తారా నువ్వు?
దుష్టుడు దుర్మార్గుడు నీ కొడుకు.
అట్లా కాదురా, నీ దండం పెడతారా నీ తల్లిరా.
నాకెందుకు దండం? నాకు ఆయుష్ తాగుతారు అయ్యాను కూడా దండం పెడితే ఇంతమంది ఉంటారు, నా పరువు ఇజ్జత్ తీస్తాను, మళ్ళీ దండం పెడతా అంటున్నావు. నేను లంగలేక
కొడుకా కన్నవారి ప్రేమ నీకు నా కొడుకా. కొడుకా కన్నవారి ప్రేమ నీకు నా కొడుకా. కాలు తలిగి జారిపడ్డదా నా బిడ్డ.
ఆ కన్నవారి ప్రేమ నీకు నా కొడుకా. చెయ్యి తగిలి
కన్నవారి కన్న తల్లిదండ్రి ప్రేమ నీకు నీ కాళ్ళని మట్టితో సమానం
పోయింది కదా.
అందరు పోతాను.
అనిపిస్తున్నదిరా.
మట్టితో సమానం కాదు, ఏం కాదు.
కన్న తల్లిదండ్రి ప్రేమను కాదంటారా, నీ దండం పెడతారా, నీకు మంచిది కాదురా.
నాను అరే ఇంట్లోకెళ్ళి ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళేదాకా ఒక్క పట్టు పట్టినప్పుడు మళ్ళీ ఏదో కన్నవారి ప్రేమ నాకు కాలుతుంది అన్నట్టుగా నువ్వేదో సామెత చెప్తాను. ఏంటిది ఇది?
కొడుకా కొన్నవారి ప్రేమ నీకు నా కొడుకో. నీ చెయ్యి తలిగితే సింగలిస్తుందా నా బిడ్డ.
ఆ కొన్నవారి ప్రేమ నీకు నా కొడుకా. చెయ్యి తగిలి చెంగలిస్తుందా నా బిడ్డ.
కొడుకా కొడుకా అంటే కన్న తల్లిదండ్రి ప్రేమ నీకు ఇంత కఠినంగా పడి కొన్నవారి ప్రేమతోని నువ్వు ఎంతో ఎంజాయ్ చేస్తున్నావు. అయినా ఆయన నీకు కూడా కొడుకున్నారా, నీకు బిడ్డ ఉన్నది.
అట్లా కాదు, నా పిల్లగాళ్ళకి ఆపద వచ్చిందంటే మొన్న మా అత్త వచ్చి మూడు రోజులు ఉండిపోయింది.
వయసే
నా అవ్వ వచ్చిందా, నువ్వు వచ్చినావా?
కొడుకా
కొన్నవారి ప్రేమ అంటే ఇది ఏంటిది ఇది? ఎవడన్నా మనిషి తీరు మనిషి మెదులుతాడు.
కొడుకా వయసు శాశ్వతం కాదు రోరి నా కొడుకా.
నువ్వు వచ్చినావా నన్నా?
కొడుకా లచ్చిరెడ్డి ఓరి కొడుకా వయసు శాశ్వతం కాదు రోరి నా కొడుకో.
ఏ నువ్వు కొట్టగా నీ అవ్వ.
తిరిగి వచ్చే రోజులు అందరికీ నా కొడుకా.
ఆ వయసే శాశ్వతం నా కొడుకా. తిరిగి వచ్చే రోజులు అందరికి వేనా బిడ్డ. తిరిగి తిరిగి
కొడుకా, వయసు శాశ్వతం కాదురా, నీ దండం పెడతా.
ఏ నువ్వు అడుగో, నీ అబ్బా ఓరోడు ఆడా.
తిరిగి వచ్చే రోజులు అందరికీ వేరా. నా మాట రా, నీ దండం పెడతారా, నీ తల్లిని చూసిరారా,
అరే బాలసాంతలో కొట్టినట్టు ఏం కొడతాను వీడ ఇంటి
ఎన్నో
నీ తల్లిని
ముందట?
నోములు
అరే అరే నువ్వు అడుగో.
చూసిరారా, నీ దండం పెడతా.
నువ్వు ఓ పుట్టినోడు సత్ సత్తడట, సచ్చినోడు పుడతాడట.
ఎన్నో నోములు
అంటే నీకు వచ్చింది నాకు వచ్చింది అని అంటే నా తాత నువ్వు ఎట్లా చూసినావో మీ అనుభవం ఎట్లున్నదో, రేపు పొద్దుగా నా అనుభవం ఎట్లున్నదో తర్వాత సంగతి. నా నువ్వు నువ్వు ముసలోని అవుతావు, నీ కొడుకులు గిట్లే చేస్తారు అని ఏంటిదా ఇది?
ఎన్నో ఎన్నో నోములు.
కొడుకా, ఎన్నో నోములు నోమినదిరా నా కొడుకో.
అరే
కొడుకా, ఎన్నో నోములు నోమినదిరా నా కొడుకో. నిన్ను ప్రేమతో నీ పెంచింది కాదు నా కొడుకా.
నా కొడుకా ఎన్నో నోములు నోచి నా నా కొడుకా. నిన్ను ఎంత ప్రేమతో పెంచి నా నా బిడ్డ. నిన్ను ఎంత ప్రేమతో పెంచి నా నా బిడ్డ.
కొడుకా, ఎక్కడి కొండలు లేవు, మొక్కని రాయలేదురా. నీ గురించి ఎన్నో నోములు నోచిందిరా. ఒక్కగాని ఒక కొడుకు గింత నార గింత పాపాత్ముడు తయారైన ఏంద్రా.
అంటే దేశం మీద ఎవరు మొక్కలేదు, ఎవరు ఇప్పుడు గొడ్డలో కాన్పు కాలేదు, మీరే మొక్కిండ్రు, మీరే ప్రేమ చూపెట్టిండ్రు.
అత్తవారి
అంటే పుట్టినాక సుగా నన్ను ఏదో వజ్రాల వండబెట్టినట్టుగా, నన్ను ఏదో బంగారు ఉటు ఉటు ఎలా వండబెట్టి వేసినట్టుగా.
ఇప్పుడు నీ కొడుకునట్టు దాస్తున్నావురా, నీ కొడుకునట్టు దాస్తున్నావు.
ఎవరు నా కొడుకు ప్రాణం అయితే చేస్తాను నేను.
నీకన్నా నీ కొడుకు కన్నా మేము ఎక్కువ సాధినవురా, నీ కొడుకు కన్నా ఎక్కువ సాధినవురా
ఎవరు ఆ సాధన సాధన గిట్లా కనిపిస్తుంది, నాకు దిక్కు వల్ల బాయ్ పని చేస్తున్నా నేను.
అత్తవారి
ఎక్కువ అమెరికా అమెరికా పోదు. ఇప్పుడు నా కొడుకుని చూడు, ఆఫ్రికా పంపుతా. ఇప్పుడు ఫ్యూచర్ అదే ఉన్నది టాలెంట్. నువ్వు సోదరు నా పొల పొలంలో తీసుకొచ్చుకోవాలి.
కొడుకా. కొడుకా, అత్తగారి కాపాడంటే నా కొడుకో. నువ్వు పల్సరి బండెక్కి పరిగెత్తుతావురా నా కొడుకా.
అత్తగారి ఆపాడంటే నా కొడుకా. నీవు బండెక్కి పరిగెత్తుతావురా నా కొడుకా. నీవు పచ్చడి బండెక్కి పరిగెత్తుతావురా నా కొడుకా.
కన్న తల్లి కాపాదంటే నా కొడుకో.
నువ్వు కళ్ళతో నన్నా చూసిరావారా నా బిడ్డ.
కొడుకా కన్న తల్లి
నీవు కళ్ళతో చూసిరావారా నా బిడ్డ. నువ్వు కళ్ళతో నన్నా చూసిరావారా నా బిడ్డ. కొడుకా, కన్న తల్లికి ఆపదంటే కనీసం కళ్ళతోనన్నా చూసిరావు. అదే నీ అత్తగారికి ఆపదంటే పల్సరి బండెక్కి పరుగు పరుగున ఉరుకుతావు. నాయన, నిన్ను పెంచి పెద్ద చేసి నిన్ను ఎంతో ఎత్తుకు ఎదగాలని ఎన్నో కోరికలు కోరినవురా. నువ్వు ఇట్లా చేసుడు తప్పు కాదారా నాయన?
ఇప్పుడు నిన్న ఈ లైన్లకు బాలసాంతరుడు వచ్చిండు. వాడు పది ఇస్తే తీసుకుని లేదు, యాభై ఇస్తే తీసుకుని లేదు, వంద తీసుకుని లేదు అన్నాడు. వాడు వంద రూపాయలు ఇస్తేనే పట్టుకొని పోయిండు. ఇప్పుడు ఎందుకు నా పరువు తీస్తాను? కన్న తల్లి నిన్ను పెంచిందిరా, నీకు ఇది చేసిందిరా, అది చేసిందిరా. ఈ లోకం మీద ఎవరు చేయలేదా? ఎవరు కనలేదా? ఎవరు పెంచలేదా?
ఆయన ఆయన ఇసొంటి దుర్మార్గులు ఇసొంటి దుర్మార్గులు ఇసొంటి దుర్మార్గులు పుడతారని పాపం ఆ రోజు మనుబోతుల కోరవయ్య కోరయ్య ఎక్కడ చచ్చిండో ఎక్కడున్నాడో భగవంతుడు ఆయనకు ఆయనకు తల వంచి మొక్కాలి. ఇసొంటి నేను నిన్ను అన్నం పెట్టవట్లేను, నాకు డబ్బులు ఇవ్వట్లేను, కనీసం కన్న తల్లిని చూసిరారా అని చెప్తున్నా.
ఏ నువ్వు ఇట్రా, ఇంట్లోకి రా, నీ నా ఇజ్జత్ చేయకు, నువ్వు రా ఇంట్లోకి రా, దా నువ్వు రా.
కానీ ఇసొంటి కొడుకులు పుడుతున్నాయనే ఇసొంటి కొడుకులు పుడతారని ఆ మనుబోతుల కుమరయ్య మహానుభావుడు అప్పుడే గమనించి సింగరేణి కార్మికులకు బావి పని దిగిపోయినాక వాళ్ళు స్వతంత్రంగా బతకాలని, కానీ మాకు ఆ పెన్షన్ అమలు చేసిండు. ఆ పుణ్యాత్మునికి సత్య సర్గారు ఉన్నాడు కావచ్చు, కానీ ఆయనకు మాకు సింగరేణిలో పెన్షన్ తీసుకునే కార్మికులు అందరూ తరపున నేను ఆయనకు పాదాభివందనాలు చేస్తున్నా. కానీ ఆయన ఇప్పుడు ఇటువంటి కొడుకులు ఉన్నారని ఆ రోజే గమనించి మాకు ఈ పెన్షన్ అమలు చేసిన మహానుభావుడు ఆయన సత్య సర్గంలో ఎక్కడున్నాడో కానీ ఆయనకు పాదాభివందనం మరీ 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 చేస్తున్నా.
సరే సరే. ఇప్పుడు ఈ లొల్లాదు ఈ అబ్బాయి నా ఇజ్జత్ పరువు పోతుంది. నువ్వు మెల్ల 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 కూర్చో కూర్చో. ఎందుకు అక్కడ ఉన్నప్పుడేమో నువ్వు మంచోనివే కానీ నువ్వు నువ్వు మంచోనివే కానీ నేను అవ్వా నా నా పిల్ల నేను నాకు మా అది చేసిన పని మళ్ళీ ఒప్పుకును లేదా, నచ్చు లేదా?
నువ్వు ప్రేమతో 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 అట్లు కాదు కొడుకా, నువ్వు ఒక్కగాని ఒక కొడుకు కాదురా, నువ్వు మమ్మల్ని ఇట్లా చేస్తే న్యాయం కాదురా.
కొన్ని కొన్ని మంచిది తాగు, మంచిది తాగు, కొన్ని మంచిది తాగు.
నువ్వు మంచోనిగా కొడుకా, ఈ మధ్యన ఎందుకు చెడిపోయిందిరా నీ బుద్ధి?
ఇక ఇప్పుడే ఇప్పుడు నేను పిల్ల నేను పిల్లల్ని తీసుకొని స్కూల్కి పోయి తీసుకున్నా.
కోడ కోడలు కోడలేటుపోయిందిరా
అరే కోడలు ఇప్పుడే అవ్వాలి లేక లేక ఇవాళ మంచి సినిమా పడ్డదంటే పుస్తకాల సినిమా తోలినా.
కొడుకా.
ఇక నేను లేకపోతే ఇప్పుడు అత్తు కానీ అవ్వని చూసడానికి రేపు బంధు ఎట్లా నాకు ఆదివారం ఆదివారం నాడు నేను కంపల్సరీ పిల్లల్ని తీసుకొని వచ్చి అవ్వని చూసి వస్తాను. నువ్వేం బాధపడకు. నువ్వు మళ్ళీ ఏడుసుడు గీడుసుడు పెడితే నా ఇజ్జత్ పోతుంది, మానం పోతుంది మీకు భూమి మీద.
మరి నేను ఏం చేయాలిరా ఇంటికాడ మీ ఏమన్నా కొడుకు తీసుకురమ్మని మొత్తం ఒక సోది పెడితే ఇలా పొద్దున సంది తిరుక్కుంటా తిరుక్కుంటా అయితే నీ ఇల్లు దొరికిందిరా, నేను ఏం చేయాలి?
నువ్వు బాధపడకని నేను అత్త సరే ఇక అదేదో అయిపోయింది అయిపోయింది కానీ నేను వచ్చి అటే ఉంటా, ఆ నుంచి డ్యూటీ చేస్తా. అవ్వకు కాలు మంచిగా అయ్యేదాకా నేను ఆడనే ఉంటా. నాకు సుఖ కనువిప్పు అయింది, తల్లిదండ్రి బాధ ఏంది, తల్లి ప్రేమ ఏంది, తండ్రి తండ్రి ప్రేమ ఏంది, తల్లి బాధ ఏంది అని తెలిసింది. నేను అత్త కొద్దిగా మరి అన్నం తింటావా?
నాకేమంత అన్నం ఏముంది నాయన.
సరే నేను ఆది ఆదివారం నాడు నేను వస్తాను. ఆదివారం ఎట్లా మాకు బంధు బంద్ రోజు పిల్లల్ని తీసుకొని వస్తా.
సరే సరే, మరి ఆదివారం వస్తాడు కొడుకు వస్తాడు అని చెప్పి నేను చెప్తా.
చెప్పు ఇప్పుడు వస్తానని చెప్పు. నేను ఆదివారం నాడు కంపల్సరీ వస్తా. ఇలా శనివారం రేపే తప్పకుండా నేను ఏ అవ్వ నువ్వు అరే ఎవరు నువ్వు గట్లా నువ్వు ఆగు, నువ్వు గట్లా నేను తప్పకుండా వస్తా.
తప్పకుండా రారా, నీ దండం పెడతా, తప్పకుండా రాని. ఏడుతుందిరా, ఏడుతుంది ఏడుతుంది కొడుకా, ఏడుతుందిరా.
ఇక అద్దు నువ్వు ఏడుసుడు తూడుసుడు ఇవన్నీ పెట్టకు నువ్వు. నేను అత్తపా ఆదివారం నాడు వస్తా. ఓ పది రోజుల దాకా అమ్మ కాలు సెట్ అయ్యేదాకా నేను అక్కడి డ్యూటీ చేస్తా పోయి అత్తలో అయితే.
సరే thank you.
Okay.